హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీగా dry chilli chicken చేసుకుందాం, ఓకేనా? మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి ఒక బౌల్లో వన్ కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ మైదా, టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. అందులో హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, మీకు తగినంత సాల్ట్ వేసి అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్, కసూరి మేతి, పసుపు, ఒక గుడ్డు వేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీ ఆప్షన్, నేనైతే వన్ ఎగ్గే వేసుకున్నాను, మీకు కావాలంటే టూ వేసుకోవచ్చు. అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి, లేదంటే పల్చన అయిపోతుంది. ఇలా ఈ థిక్నెస్ వస్తే చాలు. అందులోనే garam masala, black pepper powder వేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ను కూడా వేసి పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం ఫుడ్ కలర్, కొంచెం నిమ్మరసం వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీల్లా వేసుకోవడమే. ఇలా లో ఫ్లేమ్లోనే వేయించాలి, లేదంటే లోన పచ్చిగా ఉండిపోతుంది, బాయిల్ అవ్వదు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తెల్లుల్లి ముక్కలను పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. అందులోనే క్యాప్సికమ్, ఆనియన్స్ ముక్కలను కూడా వేసి కలుపుకోవాలి. క్యాప్సికమ్, ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అందులోనే మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్ పీసెస్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో soya sauce, tomato ketchup, vinegar, green chilli sauce వేసి పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో మీరు కార్న్ఫ్లోర్ లిక్విడ్లా చేసి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను dry chilli chicken చేస్తున్నాను కాబట్టి నేను వేయలేదు. ఇలా పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత గార్నిష్ కోసం పైనుంచి వైట్ నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. అది వేసిన తర్వాత అందులో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన dry chilli chicken ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టొచ్చు కదా. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you on the next video.